ఒకటో తారీఖున గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రాయికల్కు ఇచ్చేస్తున్నారు. మనకు వారి పరంగా మనకు దివ్యాంగులకు వెలుగొచ్చింది. ఎందుకంటే ఈ పెన్షన్ ఆనాడు రెండు వేల ఏడులో.
అయితే వచ్చే నెల ఒకటో తారీఖున పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు జగిత్యాల నియోజకవర్గ దివ్యాంగుల, వికలాంగుల, చేయూత పెన్షన్దారుల మహాగర్జన సన్నాహక సదస్సును మన రాయికల్ మండలంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ యొక్క సదస్సుకు ముఖ్య అతిథులుగా సెప్టెంబర్ ఒకటిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రాబోతూ ఉన్నారు. ఏదైతే సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగే దివ్యాంగుల, అదేవిధంగా వికలాంగులు, వృద్ధుల చేయూత పింఛన్దారుల మహాగర్జన విజయవంతం చేయడంలో భాగంగా ఇక్కడికి వస్తున్న సందర్భంగా ఈ మండలంలో ఉన్నటువంటి, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న వికలాంగ సోదరులు, వృద్ధులు, మరి వితంతులు, బీడీ పెన్షన్దారులు, గీత నేత అన్ని పెన్షన్దారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మరి ఏదైతే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు, వితంతువులు, మిగతా చేయూత పెన్షన్దారులందరికీ నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చిందో, ఆ హామీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని మరి డిమాండ్ చేస్తూ వచ్చే నెల తొమ్మిదో తారీఖున హైదరాబాద్ సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మందితో వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన జరగబోతున్నది. కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇరవై నెలలు దాటిపోయింది. కానీ మరి చాలా పథకాలు ఉన్నత వర్గాలకు వర్తించే పథకాలన్నీ అమలు చేసి పేద వర్గాలకు సంబంధించిన పెన్షన్ పథకాన్ని మరి అమలు చేయకపోవడాన్ని మరి విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్ తీవ్రంగా మరి ఖండిస్తూ మరి ఏదైతే హామీ ఇచ్చిండ్రో పేద వర్గాలకు వచ్చే ఆధారపూరితమైనటువంటి పెన్షన్ ఏదైతే వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు వితంతువులకు మరియు మిగతా చేనేత, గీత, బీడీ కార్మికులు, ఇంకా చేయూత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చే నాలుగు వేల పెన్షన్ను ఇస్తామని చెప్పిండ్రో దాన్ని, ఆ హామీని అమలు చేయాలని మరి విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంలోనే ఈ వచ్చే నెల ఒకటో తారీఖున రాయికల్ పట్టణంలో మరి సన్నాహక సదస్సు జరగబోతున్నది. దానికి మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. ఈ సభ శివాజీ రెడ్డి గార్డెన్ రాయికల్లో జరుగుతుంది. జగిత్యాల నియోజకవర్గం మరియు రాయికల్ మండల పరిధిలోని అన్ని గ్రామాల్లోని వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, మిగతా బీడీ కార్మికులు కావచ్చు, చేనేత, గీత కార్మికులు అందరూ కూడా మరి ఈ సభకు వేలాదిగా వచ్చి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మరి విహెచ్పిఎస్ జాతీయ కోర్ కమిటీ పక్షాన మేము వికలాంగుల, వృద్ధుల, వితంతువుల పెన్షన్దారుల సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాం.